హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ నా మాటల్లోనే తెలుస్తుందండి, ఏంటా టాపిక్ ఏంటా టాపిక్ అని నేను స్టార్ట్ చేయంగానే మీకు హింట్ వచ్చేస్తుంది. ఇప్పుడు కరెంట్ సీజన్ స్టూడెంట్ సీజన్ అంటే వాళ్ళ డిగ్రీ అవనంటే 3 years degree అవనివ్వండి, 4 years BTech అవనివ్వండి, ఏదైనా కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ ఫర్దర్ స్టడీస్ కోసం అబ్రాడ్ వెళ్ళడానికి ప్లాన్ చేసుకునే టైం కాబట్టి ఒక పేరెంట్గా, ఒక బ్రదర్గా, ఒక సిస్టర్గా, లేకపోతే ఇంట్లో ఉన్న ఒక ఫ్యామిలీ మెంబర్గా మనం తీసుకునేవి ఏంటంటే మన NRI friends list prepare చేసుకోవడం, వాళ్ళ కాంటాక్ట్స్ని రెడీ చేసుకోవడం, వాళ్ళని కాంటాక్ట్ చేయడం. అప్పుడు వాళ్ళ నుంచి వచ్చే NRI friends, colleagues, neighbours, relatives వీళ్ళందరి నుంచి వచ్చే different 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 expressions, different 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 thoughts, solutions ఏవైనా అవ్వచ్చు. వాళ్ళ దగ్గర నుంచి వచ్చేవి ఎవరెవరు ఎలా చెప్తారు, లేకపోతే కొంతమంది ఎలా చెప్తారు అన్న టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటాయి, ఈవిడ ఏం చెప్తారు ఏం చెప్తారా, నిజమే మా వాళ్ళు ఇది చెప్పారు, ఈవిడ చెప్పిన ఇందులో పాయింట్ ఉందా లేదా, ఇలా టిక్ మార్కులు పెట్టుకుంటారు కదండి. స్టార్ట్ చేద్దాం. అది ఏ కంట్రీ అవనివ్వండి, US, UK, Australia, Canada, what not, Ireland, Netherlands, ఇంకా మీ ఇష్టం ఏ కంట్రీకైనా కూడా మనం ఒక్క కంట్రీకి ఫిక్స్ అయ్యామనుకుందాం. ఎనీ కంట్రీ మనకి అర్థమవుతుంది, వాళ్ళ మన చుట్టాలు ఎవరు ఆ కంట్రీలో సెటిల్ అయ్యారని చెప్పి లిస్ట్ అవుట్ చేసుకుంటాం. ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నాం కదా, ఫోన్ నెంబర్స్ అన్నీ తీస్తాం, will call them. ఏదో ఒక మోడ్ ఆఫ్ సోర్స్లో వాళ్ళని కనెక్ట్ అవుతాం. నాకు తెలిసి, నేను మళ్ళీ అందరినీ చెప్పట్లేదు, నేను ఎవ్రీ టైం చెప్పే పాయింటే, this is for set of people, few set of people. I'm not blaming any of the NRIs or any of the respected people who are staying abroad by leaving their families in the house. నేను వాళ్ళ గురించి అంటం లేదు, బట్ స్టిల్ కొంతమంది ఉంటారు, అది పెయిన్ఫుల్ అనిపిస్తుంటుంది మనకి, వాళ్ళ గురించే మాట్లాడుతున్నాను. పెయిన్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, జస్ట్ చెప్తున్నాను. Let us assume ఒక కంట్రీకి సెలెక్ట్ చేసుకున్నాం, చెప్పాను కదా, లిస్ట్ ప్రిపేర్ చేసుకుని కాంటాక్ట్ అవుతాం. వాళ్ళు అక్కడ 15, 20, 30 ఇయర్స్గా సెటిల్ అయిపోయి ఆ సిటిజన్షిప్స్ వచ్చేసి ఉన్న వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే అట్లీస్ట్ 5-10 ఇయర్స్గా సెటిల్ అయిన వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళకి మనం కాంటాక్ట్ చేస్తే, మనం ఎందుకు కాంటాక్ట్ చేస్తాము? అరే బాబు, మా అబ్బాయి, లేకపోతే మా చెల్లి, లేకపోతే మా అక్క, మా తమ్ముడు, మా అన్నయ్య ఇలా వద్దాం అనుకుంటున్నారు, ఏంటి అక్కడ మంచి చెడు మాట్లాడడం కోసమే అడుగుతాం కదండి. అలా మాట్లాడంగానే ఫస్ట్ వచ్చేది, అది నెగిటివ్గా చెప్తున్నానని కాకపోయినా, అరే ఎందుకురా ఇక్కడికి రావడం, అదేదో ఇండియాలో చేసుకోవచ్చు కదా, ఇక్కడికి వచ్చి ఏం చేస్తారు, మేము చూడు ఇందులో అతుక్కుపోయాం, మేము రాలేకపోతున్నాం. నిజంగా రాలేకపోవడం ఏమిటండి? డిసైడ్ అయితే ఆ కంట్రీ వదిలేసి ఈ కంట్రీకి రాలేరా ఎవరును? వాళ్ళు రాలేకపోతున్నారు because of some reasons అట. ఆ రీజన్స్ మనకి చెప్పరు.
మనం రావడానికి వస్తామని చెప్పితే 90% నెగిటివ్గానే చెప్తారు. ఇది ఒక సెట్ ఆఫ్ పీపుల్ గురించి మాట్లాడుతున్నాను. అసలు ఎగ్జాంపుల్ పోనీ యూఎస్, నేనేమి కంట్రీ స్పెసిఫిక్ అని చెప్పట్లేదు, యూకే ఏదో కంట్రీ, ఎక్స్ వైకి కాల్ చేస్తాం, బాబా ఇలాగా వస్తున్నాము, లేకపోతే అన్న ఇలాగ వస్తున్నాము, లేకపోతే అక్క ఇలా వస్తున్నాము, మా బాబు కోసం పంపిస్తున్నాను, మా చెల్లి కోసం పంపిస్తున్నాను అన్నట్టు. ఇక్కడికి వచ్చి ఏం చేస్తారే, ముందు అక్కడ అప్పు చేసి వస్తారు, ఒక 40 లక్షలు 30 లక్షలు 1 కోటి రూపాయలు పెట్టి. ఇక్కడ జాబ్స్ ఉండటం లేదే, ఇక్కడ ఇంకోటి ఉండటం లేదే, ఇక్కడ స్టే అవ్వట్లేదే, నువ్వు 30 ఏళ్ళుగా అక్కడే ఉన్నావు, ఏమీ లేకపోతే వచ్చేయచ్చు కదా, నువ్వు ఉండాలి, నువ్వు బాగోవాలి. ఓ కష్టమో రూపాయో ఈ రోజుల్లో ఏది చేసినా పైసామే పరమాత్మ హే కదండి. అఫ్కోర్స్ రిలేషన్స్ are important, నేను కాదంటం లేదు, కానీ అల్టిమేట్గా డబ్బు ఉంటేనే కదండి కడుపుకు తిండైనా తింటాము. 3 రోజులు తినలేదు, 4 రోజులు తిన్నా, ఐదో రోజు నీరసం వచ్చి పడిపోతే మళ్ళీ హాస్పిటల్లో జాయిన్ చేయవలసిన డబ్బు కావాలి. సో పిల్లలు అక్కడ సెటిల్ అయిపోతారన్నది కాదు, మనం కనీసం క్వెరీ అడుగుదామంటే ఫస్ట్ వచ్చే ఒక సెట్ ఆఫ్ పీపుల్ దగ్గర నుంచి ఆన్సర్ ఏంటి తెలుసా అండి, నో, అస్సలు రావద్దనేస్తారు. ఏదో మనం అక్కడికి వచ్చేసి సెటిల్ అయిపోయి వాళ్ళకన్నా కోట్లు గడించేస్తామేమోనని. నువ్వు 30 ఏళ్ళగా సెటిల్ అయిపోయావు, 20 ఏళ్ళగా సెటిల్ అయిపోయావు, 10 ఏళ్ళుగా సెటిల్ అయిపోయావు, మనం తూతూ మెమ్మేగాళ్ళం, పాక్కుంటూ ఇంకా డేకురుకుంటూ వద్దాం అనుకుంటున్నాం, నువ్వు చెప్పేస్తారు. అది వాళ్ళని అడుగుతామని భయము, వాళ్ళ దగ్గర ఉండిపోతామని భయము, వాళ్ళవి ఏమైనా మనం యూజ్ చేసేసుకుంటామని భయము, ఫస్టే నో వద్దు అంటూ మొదలెడతారు. అసలు ఆ వద్దుకు ఏదో రీజన్, ప్రాపర్ రీజన్ చెప్పండి, we to accept. కానీ వాళ్ళు ఎలా చెప్తారు, ఇక్కడికి వచ్చి ఏంట్రా 40-50 లక్షలు ఉద్యోగం ఉండట్లేదు, మరి ఇంతమంది ప్రపంచంలో ఉద్యోగాలు చేస్తున్నారు కదా, నువ్వు టాలెంట్ వీళ్ళ పర్సన్ని నువ్వు ఇండివిజువల్గా గేస్ చేయి, వీళ్ళకి టాలెంట్ ఉంటే బాగుంది, నువ్వు ఏముండదు, జస్ట్ మనం కాల్ చేసి ఇలా వద్దాం అనుకుంటే వద్దు అని చెప్పేస్తారు. అసలు ఇండివిజువల్ స్ట్రెంగ్త్ ఏంటి, వీక్నెస్ ఏంటి, ఏమో అవి ఏముండదు. వీళ్ళు ఒక సెట్ ఆఫ్ పీపుల్. ఇక రెండో వాళ్ళు ఉంటారు, నిజంగా చాలా గ్రేట్ వాళ్ళు. వాళ్ళు ఎన్ని కష్టాలు పడి వెళ్ళారా అన్నది పాపం వాళ్ళు మనకి ఎక్స్ప్రెస్ చేయకపోయినా రండి నేను మీకున్నాను అని చెప్తారు. చాలండి అది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం కంచాలు కంచాలు మేసి అక్కర్లేదు. ఆ ఒక్క మాట it means a lot. ఆ ఒక్క మాట, రండి నేనున్నాను, మీకు డబ్బులు ఇవ్వకపోయినా స్టే మా ఇంట్లో ఉండండి, లేకపోతే మా దగ్గరికి ఉండండి, లేకపోతే నాకు తెలిసిన ఫ్రెండ్లో నేను చెప్తాను, ఒక 2 months అక్కడ అడ్జస్ట్ అవ్వండి, దాని తర్వాత మనం చూద్దాము, ఈలోగా నేను అందరికీ మీ రిఫరెన్సెస్ పంపిస్తాను, జాబ్ అయితే జాబ్, పార్ట్ టైం అయితే పార్ట్ టైం అని ఎంకరేజ్ చేసేవాళ్ళు ఒక సెట్ ఆఫ్ పీపుల్. నిజంగా వాళ్ళకి మనం ఏం రుణం ఇచ్చి తీర్చుకుంటామండి, మాట సాయం. నువ్వు డబ్బు సాయం చేయమని అడగటలేదు, మొదటి వాళ్ళు కూడా డబ్బు సాయం చేస్తామని చెప్పట్లేదు, కానీ ముందు రానే వద్దనేస్తారు. Maybe good or bad reason ఉండొచ్చు, కానీ ప్రాపర్ రీజన్ కన్వే చెయ్యరు. చెయ్యకుండా సస్యేమిరా నో అనేస్తారు. రెండో వాళ్ళు విత్ ఆల్ గుడ్ ఇంటెన్షన్స్ రండి, కష్టమో నష్టమో రండి చూసుకుందాం, మనం ఏదో ఒకటి చేద్దాం, రండి రా మామ మనం చూసేసుకుందాం అనే ఫ్రెండ్స్ ఉన్నారు. పంపించే నీ కొడుకుని నేను చూసుకుంటాను అనే పేరెంట్ ఫ్రెండ్స్ ఉన్నారు. చిన్నాన్న పెదనాన్న పిల్లలు ఇలా ఎవరైనా సెటిల్ అయితే బాబాయ్ పంపించేసే బాబాయ్, పెదనాన్న పంపించు పెదనాన్న, అక్కనే కదా నేను చూసుకుంటాను అక్క, ఏం ప్రాబ్లం ఇలా చెప్పేవాడు ఎంతమంది ఉంటారు. అలా విన్నప్పుడల్లా ఎంత హ్యాపీ ఉంటుంది. ఇక మూడో వాళ్ళు ఉంటారు, ఏమీ మాట్లాడరు, ఏమీ చెప్పరు, వాళ్ళు వింటున్నారో తెలియదు, మనం చెప్పి చేస్తున్నారో తెలియదు, ఒక ఇన్ఫర్మేషన్ ఇమ్మంటే ఇవ్వరు, రమ్మని చెప్పరు, రావద్దని చెప్పరు, గుడ్డు చెప్పరు, బ్యాడ్ చెప్పరు, ఏమి ఉండదు, ఒక ఇన్ఎక్స్ప్రెసివ్. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదండి. కానీ అప్పటికే వాళ్ళు 20-30 ఇయర్స్ అయ్యి సెటిల్ అయ్యి పర్టికులర్ కంట్రీ సిటిజన్షిప్స్ వచ్చేసి బెనిఫిట్స్ పొందుతూ అన్నీ చేస్తూ వాళ్ళకి ఒక సొసైటీలో ఒక 20-30 ఏళ్ళుగా అదే ఎక్కడే ఉన్నామంటే ఎంత మనం పిఆర్ పెంచుకుంటామండి. అందులో ఒక్క సపోర్ట్ చేయలేవా మాటకి? అసలు ఉండదు. వస్తున్నామంటే హ్యాపీనెస్ ఉండదు, రావట్లేదన్నా హ్యాపీనెస్ ఉండదు, గైడెన్స్ ఇమ్మంటే ఆన్సర్ ఉండదు, ఏమోరా కనుక్కొని చెప్తాం అంతే, కనుక్కోవడం ఉండదు, చెప్పడం ఉండదు. సరే కాలేజెస్ చూసి లిస్ట్ చెప్తాం, ఉండదు. ఖర్చు ఎంత అవుతుందో కనుక్కోమంటే చెప్పరు. మనం కాల్ చేయడమే కనబడుతుంది, అట్నుంచి రెస్పాన్స్ కూడా రాదు. ఏదో పోనీ మొహమాటంకి ఎత్తినా అట్నుంచి రమ్మని కానీ రావద్దని కానీ రెస్పాన్స్ ఇవ్వరు. ఇదొక సెట్ ఆఫ్ పీపుల్. ఇక నాలుగోది, వస్తే లాభాలు, రాకపోతే లాభాలు, వస్తే ఉన్న నష్టాలు, రాకపోతే ఉన్న నష్టాలు, ఇవన్నీ బేరీజు చేసి ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఇంచుమించు వీళ్ళు సెకండ్ కోవ వాళ్ళు, అంటే రా మామ చూసుకుంటాను అనే వాళ్ళు కూడా బెటర్. ఎందుకంటే రెండో వాళ్ళు ఏ కష్టమున్నా నేను ఉన్నాను సుమా అని 100% భరోసా ఉంటుంది, నువ్వు వచ్చే నేను చూసుకుంటాను అనే వాటిల్లో. నాలుగో వాళ్ళు మంచి చెప్తారు, చెడు చెప్తారు, రావద్దనరు రమ్మనరు, కాకపోతే మనల్ని ఆలోచించుకోమంటారు. నువ్వు వస్తే ఇగో ఇంత ఖర్చు, ఇది గుడ్, ఇది bad, so now you decide. So మనం కూడా ఇప్పుడు 20-25 ఏళ్ళు మనకు పిల్లలకి అనుకోండి, మన వాళ్ళ పేరెంట్స్గా మనం ఆలోచించగలుగుతాము, ఫ్రెండ్స్ అనుకోండి వాళ్ళు ఆలోచించి, అలాగా మంచి చెడు చెబితే దాన్ని బేరీజ్ చేసుకోవడం మనలో ఉంటుంది. వాళ్ళు చెప్పవలసింది చెప్పేస్తారు, డెసిషన్ మన మీద వదిలేస్తారు, అట్లీస్ట్ అది బెటర్. కానీ 1, 3 కేటగిరీస్ ఉన్నారు కదా, వాళ్ళే బాగుపడాలి, వాళ్ళే మంచిగా ఉండాలి, వాళ్ళే ఎదగాలి. మిగతా వాడు ఎలా పోయినా పర్లేదు, వాడు వస్తే మనం ఎక్కడ రూపాయి ఖర్చు పెట్టియాలో అని భయపడిపోయి ఫోన్స్ ఎత్తరు, ఎత్తినా ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వరు, అసలు సపోర్టివ్ ఉండదు, నో నో ఇదే ఉంటుంది. 2-4 batch రా మామ, లేకపోతే ఇది గుడ్ ఇది బ్యాడ్ అని చెప్పే బ్యాచ్ ఒకటి ఉంటుంది. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్, మీ కొలీగ్స్, మీ నైబర్స్, ఇలా మీ దాంట్లో ఎవరు ఈ కేటగిరీ? మీ వాళ్ళు ఎవరైనా యూఎస్ అయితే ఏదైనా కంట్రీస్ వెళ్దాం అనుకుంటే వాళ్ళకున్న థాట్స్కి వాళ్ళ ఫ్రెండ్స్కి ఎలా ఎలా ఉండేది? ఇప్పుడు చెప్పినవన్నీ కరెక్ట్, ఇవన్నీ జరుగుతున్నాయి. మన ఇంట్లో పర్టికులర్గా జరిగిపోకపోయినా అందరూ వింటూ ఉంటాం కదా, ఇలా వెళ్దాం అనుకుంటే మా వాళ్ళు వద్దన్నారండి, ఇలా వెళ్దాం అనుకుంటే మా వాళ్ళు వచ్చేరా నేను చూసుకుంటాను అలా చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే కింద కమెంట్ చేయండి. చెప్పే టాపిక్స్ నచ్చితే కనుక please do like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి.